ఇట్లా ప్లేస్ ఉంటే ఇస్తాడు. ఇక ఆయన చిన్నగా వస్తాడు.
ముందర పెద్ద రోడ్డు ఉంది కొంచెం.
ఈ రాసకొండ గుట్టలు ఎన్ని ఎకరాలు ఉంటుంది మొత్తం?
వేల ఎకరాలు.
వేల ఎకరాలు ఇవి, మా ఒకటేనండ.
వేల ఎకరాలు. అబ్బా అబ్బా.
ఆ రోడ్లు అయితే ఘాట్స్ మస్తు ఉంటాయి.
మొత్తం ఘాట్స్ రోడ్లే అయ్యి.
వాళ్ళు ఎంత యాక్సిడెంట్ కావు తెలుసా? ఆ కేరళ అంతే, తమిళనాడు అంతే. మన దగ్గర ఇంత పెద్ద రోడ్లు వేసినా కూడా గుద్దుకొని వస్తూనే ఉంటారు. ఇంత జాగ్రత్త పోతారు వాళ్ళు. అన్ని సింగిల్ రోడ్.
మనలో ఓపికలు ఉండవుగా.
ఎన్నాడు పోవాలి ఇట్లా పోతే ఆయన ఇస్తాడు.
ఇస్తే గిడ ఇస్తాడు మనకు.
ఈ చూడు, ఈ గుండు ఎంతమంది కలిసి పైన పెట్టిర్రు.
ఇచ్చిండు, ఇచ్చిండు, ఇచ్చిండు. లెఫ్ట్ పోయినాడు.
అనా పడ్డ రాక్షసులు ఉన్నాయి అన్న ఈ గుట్టలాల.
ఇగో ఈ పొలం మాదే ఇది.
ఏది
ఇగో ఈ నుంచి ఆడదాకా
ఇప్పుడు చేస్తురా?
ఏం చేస్తలేదు.
ఏ రోడ్డు ఎట్లా ఎంత ఎంత ఏ నుంచి స్టార్ట్ అయ్యేది దిగడం మొత్తం దిగుతూనే ఉన్నాం. ఇంకా ఇది డాంబర్ రోడ్ ఉంటే తెలుస్తుంది ఎంత డౌన్ దిగుతున్నాం.
అబ్బా అబ్బా అబ్బా.
ఉంది. అగో అగో దాని మీద కూర్చో నాకు.
అవునా?
ఏయ్, ఆ మొత్తం శిఖం ఉందా?
ఆ. ఆ.
ఆ శిఖం మీద కూర్చో నువ్వు.
పులులు ఉంటాయా అన్న ఇలా?
ఏం లేదు,
ఏముండయి, కూర్చుంటావా?
వద్దు వద్దు అన్నావు.
రెండు రోజులు ఉండు తిండి తినకుండా, బాబా ఫేమస్ అయిపోతావు.
ఆకులు తినే బతుకొస్తానా?
అందుకే ఉండమంటున్నా.
దీని ఆకులు దీని మాత్రం ఆకులలో నీళ్ళు ఉంటాయి.
వర్షాకాలం వస్తుంటే ఇట్లా జల్లు వాడుతుంటుంది, సూపర్ ఉంటుంది.
ఆ.
బండి మీద రా, ఇక్కడ చూడు ఇంకెంత లోపలికి ఉందో చూసినావా?
ఆ.
ఊర్లు కనపడుతున్నాయా?
ఆ.
ఊర్లు కిందకి ఉన్నాయా?
పొలాలు కనిపిస్తున్నాయా?
అవునుగా.
రోడ్డు
అయితే పోయి ఆడంగా వేరే కానీ
చెరువు అది ఇండ్ల.
పొలాలు
ఇగోని
ఓ మీ గుట్టల మధ్యన ఉన్నది ఈ ఊరు.
అందుకే చెప్తే కదా.
ఏ ఊరు అడుగు, అడిగిన
ఏ ఊరు? ఆ ఊరు పేరేం పేరు?
దుబ్బతండ
దుబ్బతండ.
దుబ్బతండ దాకుతండ చోర్లాగడ్డ
ఉంటావా ఈడ ఒక రోజు నెల రోజులు కళ్ళు తాగుకుంటా బాబా.
చిన్న
ఆ.
ఏ ఫోన్లు ఉండవు, సిగ్నల్ ఉండవు, మంచి హాయిగా
సిగ్నల్ ఉంటాయి.
ఉంటాయా?
జియో పర్ఫెక్ట్ వస్తుంది.
ఈయనే కన్నా మన ఇబ్రహీంపట్నంలో వచ్చాడు ఉండే సిగ్నల్కి.
హలో సార్ చెప్పినా.
జియో వస్తుంది మా ఊర్లో ఫుల్.
హలో.
ఆ.
ఎంతోమంది సిగ్నల్ గురించి భయపడేది కానీ వర్షాలు పడ్డా మంచిగా పడ్డాయి కదా ఈసారి, పొలాలు బాగా వేసినాం.
ఆ.
అది డౌన్ ఉంది కదా, సరే కింద చెట్లు చూసినావా రవి?
అందులో
నా
అవును.
ఫోటో ఎట్లా ఉంది, ఎంత మంచి లొకేషన్ ఉంది మంచి.
ఏ సీనరీ చూసినా ఎంత సూపర్ ఉంది.
మొత్తం తాళ్ళే ఆపాడుతున్నాయి.
ఏ నాలుగైదు నీ తాళ్ళు చాలా కూడా కదా నాయన. ఫోటోలు కొట్టు, టక్క టక్క కొట్టు. అన్ని ఒకే ఫోటో కాదు, వేరే వేరే
ఏమన్నా లొకేషన్ ఉందా?
ఆడ
ఫోటోలు కొట్టు.
ఆ?
వీడియోనే.
ఆ?
వీడియోలో కూడా ఫోటోలు తీసుకోవచ్చు.
ఏమవుతుంది, నువ్వు ఫోటోలు కొట్టరాదు, వీడియో తర్వాత తీసుకుని
గిన్నె గుడి కడతాను.
చూడు హనుమాన్లో
మూల మీద
అది ఇప్పుడు వేయాల్సిందే. రాజగోపాల్ రెడ్డి అప్పుడు చేసిన బోర్ వేయించిండు.
ఈ రోడ్డు కష్టమే పడదు. ఇంత వేయాలంటే నలభై యాభై లక్షలు అవుతుంది ఆడికి వెళ్ళి. ఇక్కడ దిక్కు ఎక్కడ ఉంది ఇప్పుడు భాస్కర్ ఇట్లా?
మళ్ళీ అవుతుంది. మనం పోయినాం కదా, నైట్ పోలే నారాయణపురం,
మా ఊరు నుంచే మస్తు రోడే
ఆ, అది మంచిగా ఉంటుంది.
మనం పోలే నైట్ జల్దీ పోయినా,
అది, మస్తు సూపర్ సూపర్ రోడ్, ఇంక టెన్షన్ లేదు.
అదే రోడ్డు అట్లే పోవాలి పోయేటప్పుడు.
జల్దీ జల్దీ పోయినాం మనం ఆ రోజు. ఏంటంటే
బోర్లు కూడా బాగానే ఉన్నాయి ఈడ.
ఆ, నీళ్ళు బాగుంటాయి
ఉందా ఎంత ఎంత కిందికి వచ్చినా చూసినా
ఇక్కడ. బియ్యం మంచిగా కూడా. బియ్యం ఏం రేటు ఉంటాయి భాస్కర్? ఒక బియ్యం నాలుగైదు గంటలు అయిపోయి సార్ పంట అయ్యి.
ఇదా ఇది
మంచిగా కాదు కదా.
సన్నమే వేస్తారు.
ఇది పంట ఎక్కువ మంచిగా ఉండదు.
ఏ ఇప్పుడే సన్నం వేస్తారు కదా, ఎండాకాలం వచ్చేది ఇప్పుడే సన్నం ఉంటాయి.
సన్నం ఉన్నాయా?
సన్న వేస్తారు కానీ
బీ బీపీటా లేకుంటే సన్నయా?
పట్టు ఎక్కువ ఉండదు. బీపీటీ వేస్తారు, లెవెన్ సిక్స్టీ ఫోర్ వేస్తారు. ఎండాకాలం మొత్తం సిక్స్టీ ఫోర్ ఎక్కువ అమ్మేది.
అయితే ఒక నాలుగైదు క్వింటాలు ఒకటే పంట వేయించుకుంటే ఏడాదికి వస్తాయి.
బీపీటీ వేయించుకోవాలి.
అదే బీపీటీ.
బీపీటీ అంటే అది
పాతవి ఉన్నాయి సార్ అడుగు. మొన్న పోయిన ఖాతా ఉంటాయి కదా నవంబర్ అక్టోబర్.
కత్తెర కత్తెర ఉంటాయి, అవి తీసుకోవాలి.
ఆ, మొన్న పంట అయ్యి ఎవరైనా అమ్మ అమ్మ అమ్మకుంటూ ఉంటే అడుగు అంటాను.
మా ఇల్లు ఇదే
ఏది
ఎంత బాగుంటుంది.
నోట్ సాబ్ వచ్చిండా?
వచ్చిన ఆల్రెడీ ఎప్పుడు ఫోన్ చేయమని పక్కన ఉంటుంది చిన్న
వచ్చిన.
ట్యాంకర్ కూడా కట్టిరుగా.
కొంచెం ముందు కొని ఇక్కడ యువతలంగా ఉంటుంది, ట్రాన్స్ఫార్మర్ పక్కన రోడ్డు ఉంటుంది ఒకటి, ఆడ ఆపుదాం. ఆడ ఆపి కూర్చోరు అన్నం.
దుబ్బ తండ, పెద్ద పెద్ద కొండలు. ఇదే కారులో వచ్చాము. ఇలా ఉండేది మా ఊర్లో కూడా డొంక. ఆయిల్ చెట్టు. మనకు ఒళ్ళు నొప్పులు ఉన్నప్పుడు అప్పట్లో బాలంతలకు ఈ ఆయిలాకు వేడి చేసి నీళ్ళలో వేసి నీళ్లు వేడి చేసి స్నానం పూసేవారు. ఒళ్ళు నొప్పులు అనేవి ఈ ఆయిలాకు పసరు వల్ల తక్కువ అయ్యేది. పొలాలు చూడండి.
అసలు ఏంటి ఇవి నాకు కూడా అర్థం కావట్లేదు. ఈ కాయలు పిట్టల కిలకిల సౌండ్. జై సూర్య భగవాన్. ఇట్లుంటాయన్నా
అంటే ఏమవుతుందో అవి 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 పని, అవి మన పని మనం ఏం చేద్దాం.
భయంకరంగా ఉన్నది కదా డొంక కూడా.
ఇక్కడనే పోయిరా గీడేడు.
ఇటే పోయిర్రు.
మొన్న పోయిన ప్లేస్ మస్తు ఉంది, నేను పోయినది.
అక్కడ ఉన్నారా?
తీసుకో వీడియో మంచిగా తీసుకో.
తీస్తున్నా.
పచ్చని చెట్లు, పరిసరాలు.
ఆయిలాక్, స్పష్టమైన ఆయిలాక్ అనేది.
ఏదిరా గిదా ఇది కదా, అవి తెంపుకున్నాం పోయేట.
నేను తెంపుతా. ట్రాక్టర్ పొలం దున్నడానికి.
ఆహా,
కళ్ళు ఇంది దీని నిండా కళ్ళే వస్తుంది అన్న.
చికెన్ వండుతుంది మరి.
ఆహా, తాడి చెట్టు చూడు.
చికెన్ వండిపిస్తా అంటే ఇక
చికెన్ మరి ఇంత పొద్దుగా తీసుకొచ్చిర్రుగా.
ఇది దొరుకుతాయి ఉంటారు ఊర్లో. మరి నీరే నీరు ఇప్పొద్దా? అవునే నీ
అది డైరెక్ట్ తీసుకున్నప్పుడు తాగేస్తారు.
అదే ఒక నీరైతే
అది ఇది పల్లీలు, మోపు పుస్తకాలు, మిర్చి అని పెట్టారు.
నేను దాగా నాకు అలవాట్లేదన్న. ఈ రోడ్ నుంచి పోతే డాక్ తండకు పోతారు. ఈ రోడ్డు కేలు తండ, ఈ రోడ్డు కేలు తండకు పోతుంది. ఈ రోడ్డు దుబ్బ తండకు పోతుంది. ఈ మూడు తండలు కలిసి ఒక గ్రామ పంచాయతీ.
అంటే ఉంటుంది, ఉంటుంది. మొన్న అప్పుడు మన
కిడ్నీ స్టోన్స్కి పనిచేస్తారు.
చుట్టూ గుట్టల మధ్యలో ఈ మూడు తండలు
కళ్ళు ఏదైనా కళ్ళు ఎప్పుడన్నా కళ్ళు తీయంగానే తాగు, ఏం కాదు.
ఉన్నాయి.
అది దానికి ఎండ తగులుతూ ఉంటే దానికి అది మనం తట్టుకోలేదు దానికి.
మునుగోడు నియోజకవర్గం. ఇదంతా పాలకూర, స్వచ్ఛమైన పాలకూర,
స్వచ్ఛమైన
స్వచ్ఛమైన స్వచ్ఛమైన పాలకూర.
చెప్పిన నేను కళ్ళు
కొత్తిమీర, పుదీనా అన్నీ ఉన్నాయి.
కొత్తిమీర ఏది? కొత్తిమీర కూడా ఇందులోనే ఉన్నది.
కొత్తిమీర, పుదీనా, పాలకూర,
కొత్తిమీర, పుదీనా, పాలకూర,
మెంతం కూర కూడా.
మెంతల కూర కూడా.
సో అక్కడ వెంకటరెడ్డి అన్న కార్లో కూర్చున్నాడు చూడు. వెంకటరెడ్డి అన్న కార్లో కూర్చున్నాడు, చూపెడతా.
చేస్తా, అన్నీ చేస్తా.
భాస్కర్ అన్న మాట్లాడుతుండు. బాటిల్ బాటిల్ పట్టుకొని ఉన్నాడు. పొద్దుగాల ఆరు గంటలకు వచ్చినాం, ఇంకా కళ్ళైనా రాలేదు. కళ్ళ కళ్ళు కోసము వెయిటింగ్.
గీత కార్మికుడు రాలేదను.
గీతా కార్మికులు రాలేదు.
సెమీ ఫర్నిష్డ్ బండి. నాగనా
వస్తున్నానా?
గౌడ్సా పోతాడట, టైం అయిపోతుంది.
రేఖలు రేఖలు వచ్చినాయి.
ఏం కాదు, ఈ దాకా అదే తాగుతాం కాక ఏదన్నా ఒకటి.
పోసుకుంటలే.
నేను పోస్తాను,
మేమున్నాం, నాకు వస్తా పో.
నేను పోస్తాను, నేను పోస్తాను.
మీరే అప్పటి వరకు.
ఇప్పుడు ఏం కళ్ళు ఇది? తాటికల్లా కొడదాలా?
కంప్లీట్.
నాగనదా
దా భాస్కర్, నువ్వే ఊరి పెద్ద మనిషి, పట్టుకో ఇక్కడి.
రోజుకి ఎన్ని సీసాలు అవుతానా?
రెండు వందలు
ముప్పై నాలుగు.
ముప్పై నలభై ఐదా?
దాకా కూర్చుందిరా. ఏ రావాయి, గౌన్లో తర్వాత తాగుతారు కదా.
పని చేయ ఇప్పుడు.
ఏమైంది?